మనం వద్దు, చేను మనుషులు తాగుడు మనం వద్దు. చాలు ఇంకా.
Good morning Vestige sir. నా పేరు కృష్ణయ్య, మాది గద్వాల. కిరాణం షాప్ చేసుకుంటూ పార్ట్ టైంగా వెస్టేజ్ వ్యాపారం మేము చేస్తున్నాము. ఈ వెస్టేజ్లో ఆర్గానిక్ వస్తువులు ఉంటాయి అన్నీ. ఇంటికి ఉంటవి, తర్వాత ఆరోగ్యానికి ఉంటవి, తర్వాత వ్యవసాయానికి ఉంటవి. ఆ ప్రాసెస్లోనే బోరుబండ మహాదేవ్ అని చెప్పి నందిని వాళ్ళ తరపున దేవేంద్ర అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యిండు. అతని ఫస్ట్కి వెళ్ళి మనకు భూమిలో వేసుకున్నాడు మన వెస్టేజ్ ఆర్గానిక్ వస్తువులు. ఇప్పుడు లీవ్లో అతని చేనులోనే ఉన్నాము. చూడండి కావాలంటే అతని చేను ఎట్లా ఉందో. ఇతను వచ్చేసి ఇరవై రెండు ఐదు ఐదో నెల ఇరవై రెండో తారీఖు తీసుకుపోయిండు. ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ డేటు ఈరోజు వచ్చేసి పదహైదు ఏడవ నెల. మొగ్గలు పెడుతున్నాడు, అప్పుడే క్రాసింగ్ స్టార్ట్ అవుతున్నవి.
మొగ్గలే ఒకటి తారీఖు చాలు చేసినాం.
ఒకటేసారి మనది భూమిలోకి వేసుకున్నాడు.
మొగ్గలు ఒకటి తారీఖు చాలు చేసినాం.
మొగ్గలు ఒకటో తారీఖు, మొగ్గలు కూడా ఒకటో తారీఖు స్టార్ట్ చేసిన అని చెప్పి అంటున్నాడు.
ఈరోజు పదహైదు రోజులు అయింది.
మొగ్గలు పెట్టి కూడా ఐదు రోజులు అవుతుందంట చెప్తున్నాడు సార్ కూడా. మీరు ఏమేమి వాడండి సార్ భూమిలోకి? అడిమంది తక్కువ చేసుకొని అంతే కదా, అడిమంది తక్కువనే వేసుకున్నావు కదా.
అడుగు తక్కువ వేసుకున్నాం.
ఇప్పటివరకు ఎంత వేసుకున్నావు అడవి మందును?
ఒక సంచి పోయింది.
మొత్తం మీద ఒక సంచి పోయింది ఇప్పటివరకు. అడవి మందుతో పాటుగా అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ చేసినాడు, ప్యాకెట్ ఉంటుంది.
ఇవి అది ఐదు కేజీల ప్యాకెట్ వేసుకున్నాం. తర్వాత ఇవి వేసుకున్నాం.
ఇది ఇదిలే కదా అక్కడ వరకు గ్రాన్యువల్స్ అది.
ఆ తర్వాత ఈ పొడి, ఈ పొడి, ఈ డబ్బు ఒకటి, ఇది కారపొడి వేసుకున్నాం.
ఈ ఈ మూడు కలిపి వేసుకున్నాడు. తర్వాత ఇంతవరకు స్ప్రే కూడా చేసుకోవాలి, మళ్ళీ స్ప్రే చేయమని చెప్పి కూడా అంటున్నాము అవటానికి కొరకి. తర్వాత వచ్చేసి ఇంతవరకు కూడా మీ ఊర్లో ఎవరిదైనా వచ్చింది వేసాను ఇట్లా?
ఎవరు రాలే.
ఎవరు రాలే కదా. క్రాసింగ్ కూడా ఇంకెవరు పెట్టలేరు.
ఇప్పుడు పెట్టిన రెండు మూడు రోజులు అయింది పెట్టి అంతేగాని
రెండు మూడు రోజులు అయింది. మన పది రోజుల ముందుకు వెళ్ళి వాడు పది రోజులు అయింది మనది క్రాసింగ్ పెట్టి కూడా.
పదిహేను రోజులు అయింది మాది.
అందరు వాడుకోవచ్చా?
అందరూ వాడుకోవచ్చు,
రైతులందరూ వాడుకోవచ్చు కదా.
అందరూ వాడుకోవచ్చు.
రైతు కూడా బాగా ఆనందంగా చెప్తున్నాడు. ఈ ఆర్గానిక్ వెస్టేజ్ వాడుకోవడం వల్ల అడవి మందులు తగ్గుతవి, పైన స్ప్రేలు కూడా తగ్గుతవి. అడవి మందు ఒకటేసారి కెమికల్ తక్కువ చేయకూడదు అనమాట. కెమికల్ తక్కువ చేయకుండా సంచి వేసే దగ్గర సగం సంచి, ఆ సగం సంచిలో మనది గ్రాన్యువల్స్, గోల్డ్, ఎయిటీ టూ ఈ మూడు కలిపి వాడడం వల్ల పెరుగుదల కానీ లాక కానీ లాక కానీ ఈ విధంగా వస్తుందన్నమాట.
పంగ బాగుపడుతుంది.
పంగ కూడా బాగా పడుతుంది. చూడండి కావాలంటే పంగలు కూడా బాగా పెద్ద వచ్చింది. అది కూడా ఎత్తి చూపెట్టు.
పంగాయం బాగా కొడుతుంది, బాగుంటుంది.
కాయలు కూడా బాగా బాగా వస్తాయి, తూకం కూడా బాగా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి స్ప్రేలు కూడా బాగా తగ్గుతాయి. ఇప్పుడు మనం ఎటువంటి రైతు చాలా బీద రైతు అయినప్పుడు కూడా అగ్రి ఎయిటీ టూ ఇచ్చినా కూడా, అగ్రి ఎయిటీ వాడించినా కూడా రైతు చాలా ఉపయోగపడతాడు అనమాట. ఇది ఏం చేస్తుందంటే వాళ్ళ యొక్క మందుని కొంచెం పనితనం ఎక్కువ చేపిస్తుంది అనమాట. అంటే ఎయిటీ టూ అంటే వాళ్ళ యొక్క మందుని ఎనభై రెండు శాతం పెంచుతుంది. దీనివల్ల స్ప్రే ఇది భూమిలోకి వేసుకోవచ్చు, భూమి మందులలో స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్పుల్లో కూడా వాడుకోవచ్చు. చిన్న మొక్క అయితే ట్యాంకుకి ఐదు ఎంఎల్, పెద్ద మొక్క అయితే ట్యాంకుకి పది ఎంఎల్. ఈ విధంగా చేసుకోవడం వల్ల రైతు మీ కెమికల్ డోస్ తక్కువ చేసుకోవడం వల్ల పెరుగుదల అనేది బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి పెట్టుబడులు తక్కువ చేసుకొని దిగుబడి అనేది మంచిగా పె పెంచుకోవచ్చు అనమాట. సార్, నా పేరు కృష్ణయ్య, మేము యంగ్స్టర్ టీం గద్వాల నుండి వచ్చినాము. నా ఫోన్ నెంబర్ వచ్చేసి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది రెండు రెండు ఒకటి మూడు తొమ్మిది ఒకటి. అదేవిధంగా దేవేంద్ర అని చెప్పి ఆ రైతు యొక్క ఫోన్ నెంబర్ కూడా తీసుకొని మీకు ఇంకా ఏమైనా కావాలంటే కూడా ఫోన్ చేసి ఎవరికైనా నాకు కానీ ఈ రైతుకు కానీ ఫోన్ చేసి మీరు ఎటువంటి సమాచారం తీసుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను.
ఎనిమిది ఆరు డబల్ ఎనిమిది ఐదు మూడు ఒకటి డబల్ తొమ్మిది రెండు.
ఈ వస్తువులు వాడుకోవడం వల్ల మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది, చేనుల యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అనమాట. కెమికల్ తక్కువ చేసుకోవడం వల్ల మనం కూడా మంచి భూమిని ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఈ భూముల్లో ఇప్పుడు భూసారం అనేది కూడా చాలా తక్కువగా ఉన్నది. ఇవి వేయడం వల్ల మనకు భూమిలో ఎర్రలు కూడా ఏర్పడతాయి. Okay, thank you sir. Good morning Vestige, wish you well. ఓకేనా?